గణపతి నవరాత్రులను పురస్కరించుకుని మండల పరిధిలోని రాఘవపురం ఎక్స్ రోడ్డు గ్రామంలో పదహారవ వార్షికోత్సవ వినాయక చవితి వేడుకలను శనివారం ఘనంగా ప్రారంభించారు. మండవ కార్తిక్ వినే గణేష్ విగ్రహాన్ని ఇప్పించడం జరిగిందని కమిటీ సభ్యులు తెలిపారు. మండపాల వద్ద ప్రత్యేక అలంకరణలు చేసి మండపంలో ఉత్సవ కమిటీలు సభ్యులు గణనాథుడిని ప్రతిష్ఠించారు. పలు మండపాల్లో భక్తులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు గణనాథుడికి పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఏ వాడలో చూసినా గణనాథుడి మండపాలతో కలకలలాడుతున్నాయి. వాడవాడల ఏర్పాటు చేసిన మండపాల్లో వివిధ ప్రత్యేక ఆకృతుల్లో ఉన్న గణనాథుడి విగ్రహాలు భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి.
మీ అమ్మ పేరు కళావతి నామది పిల్లల పేరు వరుణ్
బాబాయ్ బాబాయ్ బాబాయ్, అరే ఒకసారి ఇలేటి మళ్ళీ పని చేద్దాం.
హలో హలో ఓం అర్చితా ప్రాచితా ప్రమేదాస అర్చితార్థం పుత్రకాతుర్ణ నవో నవం కేత్రాసంగే భాగం దేవిభ్యో విదదాఢ్య మాన్పమో చంద్రమా శరధి దీర్ఘమాయుం శతమానం భవతి ఆయుజేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శతదం దీర్ఘమాయుషవం నవరాత్రోం గణారంభ కవిం కవీనాముష్టో రాజాం బ్రహ్మనాథం బ్రహ్మ మధ్యే మాతృగరాజం మమావదే శుక్లపక్షే వినాయక చవితి తిథివాసరే శుభయోగే శుభకర్ణే ఏం గుణ విశేషానుష్ఠాయ శోభతిద నవరాత్రు ఓం గణ గణత్వ గణపం కవిం కవీనామస్తు జ్యేష్ఠరాజాం బ్రహ్మనాథం బ్రహ్మ మధ్యే మాతృగరాజం కుక్షాంతో సాగరే సర్వసప్తదేపాం వసుంధరారగేతోధ పితుర్విదా సమావేద ఇతరనాంగరేత చేతా సర్వే కలశాముసమాదిదం శ్రీ ఉమావరే అర్చితా ప్రాచితా ప్రమేదా.